మస్తు ప్లాన్. నువ్వు మాట్లాడుకో ఒక్కసారి అసలు ఫోన్ కూడా చేయలేదు నాకు.
అత్తడ పిల్లవాడు కానీ అందరు వస్తారు.
Thank you. అందరూ బాగున్నారా? అందరు పిల్లలు, అందరు హస్బెండ్లు?
అందరు మ్యారీడ్ ఇది ఇక.
అమ్ముగాడు అంటాడు, ఆ ఒక్కటి ఎడక అంటాడు అంతే.
రోజు ఒక్కడే చేసుకోలేదు. నేను రాననుకున్నా యాక్చువల్గా. హన్మకొండ నుంచి ఇక బెస్ట్ ఫ్రెండ్స్ అని, that's why నేను వచ్చిన. చాలా చాలా హ్యాపీగా ఉంది.
అంటే పోవడానికి ఇండ్లకు చేరుకోవాలి కదా, మీదంటే నడుస్తుంది.
Okay guys.
అరే, ఏమైనా దిమాక్ ఉందా? రక వీడియో తీసి 2 సెకండ్లు వస్తుంది, అయిపోయింది, వెళ్ళి.
ఏ, ఇంకున్నారు తర్వాత అమ్ముగాడు.
అరే విష్ణు, ఎటు దూరా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మాది ఇప్పుడు యాక్చువల్గా అయితే 16 ఇయర్స్ అవుతుంది. మాది 2008-9 బావుసాయిపేట, జిల్లా పరిషత్ బావుసాయిపేట బ్యాచ్ ఇది మాది. యాక్చువల్గా మేము 16 ఇయర్స్ అవుతుంది. ఏంటంటే కలవాలి కలవాలి అని అనుకుంటున్నాం, అసలు వర్కౌట్ కాలేదు. కాకపోతే పర్టికులర్గా 16th డేట్కి ఫిక్స్ చేద్దామని అనుకున్నాం, అయ్యింది. ఆల్మోస్ట్ అందరూ ఒక మేము ఉన్న 75 మెంబర్స్కి ఆల్మోస్ట్ ఒక 70% అందరూ వచ్చిర్రు, వర్కౌట్ అయింది హ్యాపీగా. అంటే స్టార్టింగ్ మార్నింగ్ స్టార్ట్ చేసుకున్న వారికి మేమైతే ఫుడ్ అది అన్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేసినాం. నెక్స్ట్ వచ్చిన కాడికి వెళ్ళి వాళ్ళు వచ్చిన కాడికి వెళ్ళి రిసీవింగ్ కానీ మేము అనుకున్న ప్లాన్ అయితే పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ అయింది. మంచిగా హ్యాపీగా అందరం ఎంజాయ్ చేసినాం. మేము ఎప్పుడైతే ఇక 16 ఇయర్ నుంచి మామూలుగా అయితే అంటే కలిసి ఇట్లా ఇంత ఫ్రీగా మాట్లాడుకుంటాము అది ఇది అని చెప్పేసి మేము అనుకోలే. అందరు కలిసినాం, ఫ్రీగా హ్యాపీగా మంచిగా అందరు మాట్లాడుకున్నారు.
ముచ్కంగాడు ఒక్కడే కేక్ న్యాయం చేస్తున్నాడు.
Happy birthday 89 89 batch.
Happy birthday.
మన ఎవరన్నా
సారీ, నేను చూసుకోలే, ఫోన్ చేసినట్టున్నావు. లైన్ లేదు.
అంటే పసుపు రాసుకుంటే రాసుకుంటారు.
22 కావాలి వాళ్ళు, 22 మంది, 22 మంది ఉన్నారు.